M S R twenty seven న్యూస్కి స్వాగతం. జై కురువా, జై జై కురువా. కురువ బంధువుల వివాహ వేదిక రిజిస్ట్రేషన్ నంబర్ నూట యాభై తొమ్మిది బై రెండు వేల ఇరవై రెండు. కురువ బంధువులారా, నిత్య జీవితంలో తల్లిదండ్రులు క్షణం తీరిక లేకుండా తమ వృత్తి ఉద్యోగాలలో తలమునకలవుతూ టెన్షన్తో జీవితం గడపడం ఒక వంతు అయితే, తమ కుటుంబంలో విద్యావంతులై యుక్త వయసు వచ్చిన అబ్బాయిల లేదా అమ్మాయిల పెళ్లి సంబంధాలు వెతుక్కోవడం మరో సమస్యగా పరిణమించిన తరుణంలో కర్నూలు జిల్లా కురువ సంఘం వారు ఏర్పాటు చేసిన కురువ వధూవరుల వివాహ పరిచయ వేదికకు అబ్బాయి లేదా అమ్మాయిల వివరాలతో మరియు వారి యొక్క ఫోటో ఆరు ఇంటూ నాలుగు సైజు ఫుల్ కలర్ ఫోటో మరియు రిజిస్ట్రేషన్ ఫీజు ఎనిమిది వందల రూపాయలతో తల్లిదండ్రులు హాజరు కావలెను.
దుస్తులు కానీ వాళ్ళ ఆటలు జరిగి వాళ్ళు కానీ వాళ్ళ గృహాలు కానీ కొద్దిగా వెనకబడినాయి. అంటే మోటు అంటే అర్థం ఏమి? అన్ని విధాల కొద్దిగా శుభ్రంగా లేనటువంటి వాళ్ళు.
ఈ సదవకాశాన్ని కురువ కులస్తులందరూ తమ బంధువులకు తెలిపి సద్వినియోగం చేసుకోవాలనని కోరుచున్నారు.
కానీ వాళ్ళ ఆటలు జరిగి వాళ్ళు కానీ వాళ్ళ గృహాలు కానీ కొద్దిగా వెనకబడినాయి. అంటే మోటు అంటే అర్థం ఏమి? అన్ని విధాల కొద్దిగా శుభ్రంగా లేనటువంటి వాళ్ళు. వ్యవసాయం చేస్తూ కొంతకాలం తర్వాత వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు వారి యొక్క ప్రధాన వృత్తి ఏమంటే వాళ్ళ యొక్క ప్రధాన వృత్తి జీవాలని వాళ్ళు కంకణం కట్టుకున్నారు. జనం అంటే ఏమి?
ఉపాస్మహే ఏకదంతముపాస్మహే.
అబ్బాయిని అబ్బాయిని చూసుకొని పోతారు. ఈ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత ఈ సంఘానికి ఇండైరెక్ట్గా బాలసుందర గారు ఎంతో సాయం చేస్తున్నారు, పొలం ఇచ్చి అది ఇంకా అభివృద్ధి కావాలా.
ఎందుకంటే ఈ కర్నూలు జిల్లా కుల సంఘం ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా వివాహ పరిచయ వేదిక కార్యక్రమం కూడా ఒక భాగము. ఆ ఆ భాగంగానే ఎందుకంటే పిల్లోళ్ళ పెళ్ళిళ్ళ విషయంలోన కొన్ని అభద్రతా భావము, ఎందుకంటే బ్రోకర్స్ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్తున్నారనే ఉద్దేశంతోనే కొన్ని అంటే అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఈ వివాహ పరిచయ వేదిక ప్రతి సంవత్సరము అక్టోబర్ నవంబర్ నెలలో జరిపేవాళ్ళము. కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని ఈ లాస్ట్ డిసెంబర్కు దాన్ని తీసుకురావడం జరిగింది. కానీ డిసెంబర్లో కూడా చేయలేకపోయి జనవరికి తీసుకొచ్చాము. ఎందుకంటే ఈ కార్య
వివాహంతో ముడిపడి ఉంది అని చెప్పి ఎంతో ఆశతో ఇక్కడికి వచ్చినటువంటి ఇతర పూర్వ పెద్దలందరికీ, తల్లిదండ్రులందరికీ, వధూవరుల తల్లిదండ్రులందరికీ ముందుగా నా యొక్క నమస్సుమాంజలు.